మరి ఎందుకు ఏడ్చావు నువ్వు?
త్వరలో ఉమ్మడి మేనిఫెస్టో. రాష్ట్ర భవిష్యత్ కోసమే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఒకటి ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన లోకేష్ పాదయాత్రకు అభినందించారు. పాదయాత్ర చేయడం అంత ఈజీ కాదని, తనకు ఇలాంటి యాత్ర చేయాలని ఉన్న పరిస్థితులు అనుకూలించడం లేదని, నడిచే పరిస్థితులు లేవని అన్నారు. పాదయాత్రలో ఎంతోమంది కష్ట సుఖాలను తెలుసుకోవచ్చని, అవకాశం కలుగుతుందని చెప్పేసి అన్నారు. అయితే ఏపీ ప్రజలకు సరికొత్త సంక్షేమ పథకాలతో మేనిఫెస్టో తీసుకొస్తున్నామని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. సంక్షేమ మేనిఫెస్టో అనేది ఏ విధంగా ఉంటుందో అనేది జగన్ సర్కారుకు తెలిసే విధంగా ఉమ్మడి మేనిఫెస్టో అనేది తీసుకొస్తామని, ఈ ఉమ్మడి మేనిఫెస్టో సో ఏపీ ప్రజలు తలరాతలు మారుస్తుందని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారన్నమాట. సో అటువంటి సంక్షేమ పథకాలను అయితే ఇందులో ప్రస్తావించడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఒక సంక్షేమ క్యాలెండర్ అయితే రాబోతుంది. అది కూడా బీ మనకి జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో అయితే రాబోతుంది అనమాట. వీరిద్దరూ కలిపి ఒక సరైన పథకాలను అయితే దించబోతున్నారు ఏపీ ప్రజలకు. సో ఒక లైక్ చేయండి. పథకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేయండి.